రెండు వేల ఇరవై తొమ్మిది ముప్పై నాలుగు ముప్పై తొమ్మిది నలభై నాలుగు సవాల్ ఇస్తున్నా. సరే, మీ వాడు సవాల్ ఇస్తాడు, నేను సవాల్ ఇస్తున్నా. దమ్ముంటే జగన్మోహన్ రెడ్డి జీవితంలో సీఎం అవడు.
రే రే ఆపు, ముయ్యి నూరు ముయ్యి, కుదురుకుండా కూకో, కూతుర కుదురుకుండా లఫుట్ తాబేలు మొహోడా. ఎందుకు అరుస్తావు? తేరక పెట్టిందంతా టీడీపీ ఆఫీసులో తిని అరుస్తా ఉండేవు నువ్వా? ముయ్యి, లేదనుకో పుల్లలు చూడు ఎట్టున్నాయో, భూగోళంలో పొడిస్తే నోట్లో నుంచి బయటకు వస్తాయి. బఫూన్గా కామెడీ ముఖం వేసుకొని రే జగన్ సీఎం అయ్యేది కానీ తర్వాత చూద్దాం. కానీ నువ్వు ఒక టీం లీడర్ అయ్యి చూపించు. ఇప్పుడా టీం లీడర్ అయ్యి చూపించు నువ్వు, జబర్దస్త్ టీం లీడర్ అయ్యి చూపించు. నీకు బద్దలో దమ్ముంటే. ఏం శవాలరా? ఎవర్రా శవాలు ఇసిలేదు? ఎవర్రా రేయ్ రేయ్ ఎవడు శవాలు ఇసిరేది? ఏ శవం ఎవరు ఇసిరేర్రా చూపిద్దురా. దవడ పగలన ఒక ఉత్త మాటలు మాట్లాడేవిట కూకొని కూకొని ఆకేసుకొని పప్పు పప్పు తినిపిస్తా నీ చేత. ఏరా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి మీద కేసు ఏంది, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి మీద కేసు ఏంది, అంబటి రాంబాబు మీద కేసు ఏంది, రోజమ్మ మీద కేసు ఏంది? ఒరే పొట్టేలు మిడత మొహమాడా, కూకొని వీడియోల ముందు అరుస్తావు ఎందుకురా గలీజోడా? ఒక్క ఆధారం రే. కడుపుకు నువ్వు నిజంగా అన్నం తినే పని అయితే, పంది పెంట కాకుండా అన్నం తినే పని అయితే, లేదా ఆడుదాం ఆంధ్రాలో అవినీతి జరిగిందన్నావు కదరా, దా నిరూపించురా రే, దా నిరూపించు. ఒక రూపాయి రోజమ్మ గారి మీద మూడు వేల కోట్లు తినిందన్నావు కదా, దా బయటకు వచ్చి నిరూపించు, లేకపోతే సువ్వ వెళ్ళిపోద్ది. సువ్వా కిందకు లాగుతా ఉండరా? మరి రెండు వేల పంతొమ్మిదిలో ఎవరు లాగారు మీ చంద్రబాబు నాయుడు కిందకా? కిందకి ఎవరు లాగారు? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇంకెవరెవరు ఉన్నారు? దేవినేని ఉమా, బోండా ఉమా, బుద్ధా ఎంకన్న, ఒక పక్క నువ్వు పట్టుకొని లాగారా చంద్రబాబు నాయుడిని? నడువును కాడ పట్టుకొని కిందకు లాగారా? అప్పుడు ఎందుకు ఓడిపోయాడు? ఏ తిమ్మతపు నా కొడక, ఛే, ఏమన్నా పనికి మాలి చేస్తారా నువ్వు చేసేదా? ఇదో పెద్ద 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 మేధావు అనుకుంటున్నా నువ్వా? పెద్ద మేధావు అనుకుంటున్నా? ఒరే నువ్వు మేధావు. రేపు టీడీపీ వాళ్ళే నిన్ను ఏదో గతి పట్టించేస్తారు, వైఎస్ఆర్సీపీ మీద వేసేస్తారు. అదొక భయంగా ఉన్నది ఇప్పుడు మాకు. ఆలోచించుకో కొంచెం, డబ్బులు ఎట్టయినా సంపాదించవచ్చురా రే. మరి ఈ ఈ వంతన కూకొని ఎందుకురా ఒక్కటన్నారే నువ్వు ఈ రోజు వరకు పోనీ ఎలక్షన్ల ముందు మాట్లాడావు సరే, ఎలక్షన్ల ముందు అపవాదులు వేసావు, నిందలేసావు, కోడి కత్తి అన్నావు, గొడ్డలన్నావు, భారతమ్మ నూరుతున్నది లోపల కూర్చొని అన్నావు, ఏదో నువ్వు చూసినట్టు వాళ్ళు బాత్రూంలో కూకొని మంచం కింద చేరి ఏయా యాయిరా ఒక్కటన్నా నిరూపించినావంటారా మిడత మొహోడా, పగిలిపోయిన కొండ మొహం ఒకటి వేసుకొని నువ్వు రారా, ఒక్కటి నిరూపించరా, ఒక్కటి. నేను చెప్తున్నానుగా, జగనన్న సీఎం అయితే చూద్దాము, కాకపోతే మునిగిపోయింది ఏమని చెప్పు. నువ్వు ఆపేస్తావు, పెద్ద మగోడివి నువ్వు, నువ్వు మగోడివి కదా, నీకు అర్థం కావట్లేదు అబ్బయ్య ఆర్పా, నీకు అస్సలు అస్సలు అర్థం కావట్లా. పోనీ రే ఇవన్నీ వదిలేయి, నువ్వు కష్టపడ్డావు కదా, కష్టపడ్డావు కదా టీడీపీ కోసమా ఒక పదవి. మొన్న మహానాడులో కనీసం ఒక మైక్ ఇచ్చి మాట్లాడిచ్చారు నీ చేత. గుద్దులో కొడతా నిన్ను లోకేష్, నువ్వు మాట్లాడితే మైక్లో. నువ్వు కేవలం దో చీకటి గదిలో అది పెట్టుకొని నువ్వు మాట్లాడింది ఎడిటింగ్ చేసి పక్కనోడు అప్లోడ్ చేసేదానికే, నువ్వు కూడా అప్లోడ్ చేసేదానికి అవకాశం లేదంట కదాడా. మొత్తం తెలుసమ్మా, టీడీపీ ఆఫీసులో అంట కదా, ఎల్వి ప్రసాద్ ఐ ఆసుపత్రి పక్కన నువ్వు ఆ సీమరాజు గారు వీడియోలు చేసేదా? ఏమన్నా ఒక దానికన్నా రా, ఒక దానికన్నా నిజ నిరూపణ ఉందా? కేసు పెట్టు పోని, నీకు ఎవడెవడి మీద అయితే అనుమానం ఉందో కేసు పెట్టు. రేయ్ పిచ్చి, లక్షా ఎనభై తొమ్మిది వేల కేజీల గోమాంసం ఎవడ్రా అమ్మింది? దాని వెనక ఎవడున్నాడురా? మనకొద్దు, మనకు కనపడదు. కర్నూలు బస్సు కాలిపోయి పంతొమ్మిది మంది చచ్చిపోయారు, సజీవ దహనం. ఎవరెవరికి ఎంత ఇచ్చారో తెలుసారా నీకు? దాని గురించి మనం వీడియో చేయం, దాని గురించి మాట్లాడం. కాశీబుగ్గలో తొక్కిసలాట్లో చనిపోయారు, అవి ప్రైవేట్ మరణాలంట, మనకు సంబంధం లేదు, మనం మాట్లాడం కదా. ఏది గంజాయి ఆడ దొరుకుతున్నది పట్టుకొని చూద్దాం, ఒక దగ్గర పట్టుకొని చూపించండి, పలానా పలానా దగ్గర ఐదు ఎకరాలు గంజాయి పండిస్తున్నారు, ఏదో డ్రోన్ కెమెరాలు వేసి చూస్తాడు కదా. ఇందాక కూడా చెప్తున్నాడు, పురుగు మందంట పంట పొలం మొత్తం కొట్టకూడదంట, ఆ కెమెరాలో చూసి పురుగు ఏడుందో దాని మీద కొట్టాలంట పురుగు మందు. ఎవరా? చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటాడు.
మరి ఇవన్నీ కాదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ పద్దెనిమిది నెలల్లో సొంతంగా ఆవిష్కరించినటువంటి ఒక్క పథకం పేరు చెప్పురా నువ్వు. ఒక్క పథకం పేరు చెప్పు. జగనన్న ఆవిష్కరించిన పథకాల పేర్లు నేను చెప్తా. దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పథకాలు కొత్త ఏదైనా ఉంటే, అంటే జగనన్న నేను పది చెప్పాను అనుకో, చంద్రబాబు నాయుడు రెండు పథకాలు చెప్పున్నా నువ్వు చాలు. దారా ఛాలెంజ్ రా, పబ్లిక్ డిబేట్కి రారా, లెక్కలతో సహా ప్రతి దాని గురించి నేను వస్తా. ఈ పద్దెనిమిది నెలల్లో ఎన్ని వేల కిలోమీటర్ల రోడ్లు వేశారు కూటమి ప్రభుత్వం వాళ్ళు, లెక్కలది బయటికి రా, నేను వస్తా. గుంటల రోడ్లు లేవా, రా నేను చూపిస్తా. నిరుద్యోగ భృతి ఇచ్చారా, ఇవ్వలేదు, హామీ ఇచ్చి ఎగనూకారు, రా నేను చూపిస్తా. ఆటో వాళ్ళకి పదిహేను వేలు ఎంతమందికి ఇచ్చారు, రా నేను చూపిస్తా. ఉచిత బస్సు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పోతున్నది, రా మన ఇద్దరం ప్రయాణం చేద్దాం చూపిస్తా. ఆడవాళ్ళని అడగదాము. రైతు భరోసా రెండేళ్లలో ఎవడికి ఎంత ఇచ్చాడు, రా లెక్కలు నేను చూపిస్తా, మొత్తం ఇన్ఫర్మేషన్ ఉంది. ఈరా మాట్లాడాల్సింది ఏంటంటే ఇవి గార్దపు గొంతు వేసుకొని నేను స్కిట్ చేయమన్నా అంతే, అప్పట్లో పెద్ద పెద్దగా అరిచేవాడివి. మా డైలాగ్ లేనప్పుడు సచ్చేది అవతలకి. రే రేపు గెలిచేది జగనన్నే, రాసి పెట్టుకో. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచేది జగనన్నే. నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు అడిగిన మాటలు నీతి నిజాయితీ ఉంటే, స్టాండ్ బై నిలబడేవాడివైతే, రోజమ్మ మీద, పేర్ని నానిగారి మీద, అసలు నువ్వు ఎవరెవరి మీద అయితే నిందలు మోపావో, వాళ్ళందరూ తప్పు చేశారన్నావో, ఆ కేసులన్నీ నీ నీ మీదనే పెట్టి నువ్వే దగ్గరుండి నీవు గెలిచే దమ్ముగా ఉంటే గెలు. వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నువ్వు మాట్లాడిన ప్రతిదాని గురించి కేసులు తీస్తావు, లాయర్లు పెట్టుకుంటావో మీ టీడీపీ ఖర్చు పెట్టుకుంటుందో, ఖచ్చితంగా ఇది మాత్రం జగనన్న దాకా తీసుకెళ్లిపోయేసి ఖచ్చితంగా ఇది జరిగేది జరిగేదే. రా రెడీ. రెండు వేల ఇరవై తొమ్మిదిలో గెలిచేది జగనన్నే. కౌంటింగ్ అయిపోయిన తర్వాత నువ్వు అక్కడే నిలబడి ఉండు. ఇంకొక ఛాలెంజ్, కౌంటింగ్ దగ్గర నేను కూడా కూర్చుంటా, నువ్వు కూడా కూర్చో. ఈసారి నేను కూర్చుంటా. జగనన్న ఓడిపోతే నీకు దండేస్తా, దండేసి నేను వస్తా. జగనన్న గెలిచినా కానీ నువ్వే వేసుకో దండ. ఎటు తిరిగి జనాలు నీకు సత్కారం చేయాలని రెడీగా ఉన్నారు. బిడ్డ జాగ్రత్త, జగనన్న జోలికి చాలా అతిగా వచ్చేస్తున్నావు, చాలా ఓవర్ యాక్షన్ చేసేస్తున్నావు, చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకో. నువ్వు భ్రమల్లో నుంచి బయటికి రా, ముందు భ్రమల్లో నుంచి బయటికి రా.